Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే, మనకి మార్నింగ్ ఒకవేళ రైస్ మిగిలింది అనుకోండి, దాంతో మనం సింపుల్గా ఎగ్ రైస్ చేసుకోవచ్చు. అది చేసుకునే విధానం ఇప్పుడు చూసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి హీట్ అయ్యాక మనకు రైస్ సరిపోయేంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి. ఆయిల్ హీట్ అయ్యాక మనకు ఆ రైస్కు సరిపోయేంత ఎగ్స్ వేసుకోవాలి. నేను మాత్రం 3 ఎగ్స్ తీసుకున్నానండి. దీన్ని ఆమ్లెట్ లెక్క కలపనవసరం లేదండి. మనం ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసుకోవాలి. మనం ఈ ఎగ్గును కొంచెం కలుపుతూ ఉండాలండి లైట్గా. ఇది సిమ్లో పెట్టి కొంచెం వేగనివ్వాలి మనం ఎగ్గును. మన ఇష్టం అండి, చిన్న చిన్న ముక్కలాగా వేసుకుంటే ముక్కలాగా వేసుకోవచ్చు. మనకు ముక్కలు వద్దంటే కొంచెం పెద్ద పీసులాగా కూడా ఉంచుకోవచ్చు. మనం ఆయిల్లో ఎగ్గుని ఇలా చాలాసేపు వేగనివ్వాలండి సిమ్లో పెట్టి. ఎందుకంటే మనకు రైస్ వేసినప్పుడు మనకు కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది ఇలా వేగితే. ఎగ్ మంచిగా ఫ్రై అయ్యాక రైస్కు తగినంత 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ అండి. ఎక్కువగా ఉప్పు వాడద్దండి, హెల్త్కి మంచిది కాదు. మనం ఎంత సప్ప తింటే అంత మంచిది. ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు మనము రైస్ వేసుకుందాం. ఈ రైస్ మనము ఇట్లా విడివిడిగా చేసుకోవాలండి. విడివిడిగా చేసుకొని ఇప్పుడు రైస్ ఎగ్లో వేసుకోవాలి. ఇలా మనం స్టవ్ను సిమ్లో పెట్టుకొని రైస్ని మనం ఇలా కలుపుకోవాలి. మన రైస్ మొత్తం ఇలా కలుపుకోవాలి. రైస్ కలుపుతుంటే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలామంది అవి ఇవి వేసుకుని ఏదో హంగామా చేయడం కాదండి. మనం ఇంట్లో సింపుల్గా మనకి ఇంట్లో మనకు దొరికే వస్తువులతోనే ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. కొంచెం సాల్ట్ తక్కువైంది, మీరు మాత్రం సరిపోయేంత చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.